కొంతకాలం క్రితం దేవుని ప్రజలు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధంలో ఉన్నారు. రెండు సైన్యాలు ఒకటి ఒక కొండపై, మరొకటి మరో కొండపై నిలబడి, మధ్యలో ఒక లోయ ఉంది. ప్రతిరోజూ గోలియతు అనే మహాకాయ యోధుడు ఫిలిష్తీయుల శిబిరం నుండి బయటకు వచ్చేవాడు. అతను తొమ్మిది అడుగులకు పైగా పొడవు, భారమైన కవచం ధరించి, పెద్ద కర్ను పట్టుకుని ఉండేవాడు. గోలియతు కేకలు వేస్తూ, ఎవరో ఒకరిని నన్ను ఎదుర్కోవడానికి పంపండి. అతను గెలిస్తే మేము మీకు సేవ చేస్తాము, కానీ నేను గెలిస్తే మీరు మాకు సేవ చేయాలి. కాని ఎవరూ అతనిని ఎదుర్కొనే ధైర్యం చేయలేదు. అందరూ భయపడ్డారు. ఒకరోజు దావీదు అనే యువ కాపరి తన పెద్ద అన్నలకు ఆహారం తీసుకురావడానికి యుద్ధభూమికి వచ్చాడు. అతను గోలియతు బెదిరింపులను విని, ఎవరూ అతనితో యుద్ధం చేయడానికి ముందుకు రాకపోవడాన్ని చూశాడు. దావీదు అడిగాడు, మీరు ఎందుకు భయపడుతున్నారు? ఈ మహాకాయుడు దేవుని అవమానపరుస్తున్నాడు. అతను కేవలం ఒక బాలుడు, కవచం లేకుండా, ఖడ్గం లేకుండా ఉన్నప్పటికీ, దేవుడు తనను గెలిపిస్తాడని దావీదు నమ్మాడు. అతను రాజు సౌలు వద్దకు వెళ్ళి, నేను గోలియతుతో యుద్ధం చేస్తాను అని చెప్పాడు. మొదట రాజు అంగీకరించలేదు, కాని దావీదు పట్టుబట్టాడు. దేవుడు నా గొర్రెలను కాపాడుతూ సింహాలు మరియు ఎలుగుబంట్లతో యుద్ధం చేయడానికి నాకు సహాయం చేశాడు. ఇప్పుడు కూడా ఆయన నాకు సహాయం చేస్తాడు. కాబట్టి కేవలం తన కాపరి కర్ర, ఒక గొలుసు మరియు ఐదు మృదువైన రాళ్లతో దావీదు లోయలోకి నడిచాడు. దావీదును చూసి గోలియతు నవ్వాడు. నువ్వు కర్రతో నన్ను ఎదుర్కొంటావా అని అతను గర్జించాడు. కాని దావీదు ధైర్యంగా, నువ్వు ఖడ్గం మరియు కర్రతో వస్తావు, కాని నేను ప్రభువు నామంలో వస్తున్నాను అని సమాధానమిచ్చాడు. తర్వాత దావీదు ముందుకు పరుగెత్తి, తన గొలుసును ఊపి, ఒక రాయిని గోలియతు నుదుటి మీదకు నేరుగా విసిరాడు. మహాకాయుడు నేలపై పడ్డాడు. యుద్ధం క్షణాల్లో ముగిసింది. ఇశ్రాయేలీయులు ఆనందించారు. దేవుడు ఒక యువ కాపరిని ఉపయోగించి ఒక మహాకాయ యోధుడిని ఓడించాడు. దావీదు బలవంతుడు కావడం వల్ల గెలవలేదు. అతను దేవునిపై విశ్వాసం కలిగి ఉండడం వల్ల గెలిచాడు. మనం ఎదుర్కొనే సమస్యలు మహాకాయుల్లా పెద్దవిగా అనిపించవచ్చు, కానీ దావీదులాగా, మన పక్కన దేవుడు ఉన్నప్పుడు, మనం భయపడాల్సిన అవసరం లేదు అని గుర్తుంచుకోవచ్చు. మనం ఎంత చిన్నవారిగా అనిపించినా, విశ్వాసం మనకు బలం ఇస్తుంది. ధన్యవాదాలు. మీరు ఈ వీడియోను ఆస్వాదిస్తే దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఒక వ్యాఖ్యను వదిలి, ఈ రోజు కొంచెం విశ్వాసం అవసరమైన వ్యక్తితో పంచుకోండి. మరిన్ని Bible కథలను యథార్థంగా, ఉన్నతమైన నాణ్యతతో, అన్ని వయస్సుల వారికి జీవం పోసే Animated Bible కథల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ప్రతి కథతో దేవుని వాక్యంలో కలిసి ఎదగుదాం.